Welcome to Mega9TV. నేను ప్రతిభ. సమానత్వం, సామాజిక న్యాయం కోసం అలుపెరగని పోరాటం చేసిన మహాత్ములు జ్యోతిరావు పూలే అని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా తిరుపతి బాలాజీ కాలనీలోని పూలే విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వెనుకబడిన తరగతుల అభివృద్ధే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు నగర మేయర్ డాక్టర్ శిరీష, పలువురు రాజకీయ ప్రముఖులు, బడుగు బలహీన వర్గాల నాయకులు పాల్గొన్నారు.
జోహర్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి జోహార్. చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జ్యోతిరావు పూలే గారికి జోహార్. మహాత్మా జ్యోతిరావు పూలే గారికి, పూలే గారి ఆశయాలని.
మహాత్మా జ్యోతిరావు పూలే కొనసాగిస్తాం. జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం జ్యోతిరావు ఆశయాలను.
మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఈరోజు బీసీల ఆధ్వర్యంలో మన లక్ష్మయ్య గారి సమక్షంలో అందరు బీసీలందరూ కూడా కలిసి ఈరోజు ఘనంగా ఆయనకు పూలమాలలు సమర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడాలనేసి ప్రతి సంవత్సరం ఇటు వర్ధంతి కానీ అటు జయంతి కానీ రెండు రోజులు కూడా రెండు సందర్భాలు కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆయన బీసీలకు మొదట నుంచి ఒక దిశ దశ నిర్దేశాన్ని నిర్దేశించిన నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే. బీసీల ఔన్నత్యం కోసం, బీసీల కోసం ఎంతో పాటుపడి వాళ్లకు కావాల్సిన హక్కులను సంపాదించి ఈరోజు బీసీలను ముందడుగు వేయించారంటే ఒక్క జ్యోతిరావు పూలేనే మార్గం అనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అదే బాటలోనే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా బీసీల ఔన్నత్యానికి ఎక్కువగా పాటుపడుతూ బీసీల ఎదుగుదలకు మొదటి నుంచి మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి బీసీల కోసం తెలుగుదేశం పార్టీ ఎక్కువగా కష్టపడుతూ ఉంది. వాళ్ళు డెవలప్మెంట్కు అన్ని విధాల ఇటు ముఖ్యమంత్రి కానీ అటు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కానీ అన్ని సహాయ సహకారాలు బీసీలకు అందిస్తున్నారు. ఎప్పుడు కూడా బీసీలు తెలుగుదేశం పార్టీ పైన పక్షపాత ఉపయోగించుకుంటూ తెలుగుదేశాన్ని బలపరుస్తున్నారు. వాళ్ళకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.